Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today.
పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఆలోచన దేశాన్ని మారుస్తుంది, ప్రపంచాన్ని మారుస్తుంది. అలాంటి అనేకమైన వచ్చాయి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఒక ఆలోచన మాత్రం. మొత్తం రెండు జిల్లాల్లో ఉండే రోడ్లన్నీ నేను అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఎవరైతే బాగా చేయగలుగుతారో టెండర్ పిలిచి నేషనల్ హైవేస్ వారిగా మొత్తం ఇస్తాం. విలేజ్ నుంచి మండలానికి ఎక్కడ టోల్ ఇవ్వం, మిగిలిన ఎక్కడ టోల్ ఇస్తాం. అది కూడా కార్లు, లారీలు, బస్సులు వాళ్ళే ఇస్తారు. ట్రాక్టర్లు, స్కూటర్లు, ఆటోలు ఏవి చార్జెస్ ఉండవు. దీనివల్ల కొంత డబ్బులు పే చేయాల్సి వస్తుంది. ఆ డబ్బులు పే చేసే బాధ్యత, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇది బాగుందంటే మీరు ప్రజలందరినీ కన్విన్స్ చేయగలిగితే నేను ఇమీడియట్గా పని ప్రారంభిస్తా. బాగలేదు అనుకుంటే మన సొంత రోడ్లనే తిరుగుదామంటే నాకేం అబ్జెక్షన్ లేదు. దీన్ని కూడా అపోజిషన్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ సమస్య పరిష్కారం చేయరు, గోతులు పెట్టారు. గోతులు పూడుస్తామంటే మాత్రం అన్ని నువ్వే చేయాలా, డబ్బులు లేకపోతే ఏం చేస్తే లేదు. ఇంకా మంత్రదండం ఒకటి తీసుకో, మంత్రదండాలు ఉండవు, తెలివితేటలు తప్ప ఇంకోటి ఉండదు. ఇది కానీ బాగుందనుకుంటే పైలట్ గా రెండు జిల్లాలు చేసి, ఎందుకంటే మంచి ఐడియా స్పాంటేనియస్ ఎంతమంది పైకి చెప్పండి. ఓకే, నేషనల్ హైవే రోడ్స్ మారిగా అంటే నీకు ఒకటి ఉంది, మనం చెప్పకపోయినా ప్రజలు మోసం చేయక్కర్లేదు. నేషనల్ హైవే మారిగా ఎవరైనా సరే స్కూటర్లు, ఆటోలు వాళ్ళ దగ్గర ఎవరు ఏం చేయరు. మిగిలిన వాళ్ళు యూజర్ చార్జెస్ కింద పే చేసుకోవాల్సి వస్తుంది, పే చేస్తారు. నేషనల్ హైవేస్ ఆ రోజు ఇట్లా చాలా మంది అపోజ్ చేశాను నన్ను. నేను ఇప్పుడు కూడా గర్వంగా చెప్పగలుగుతున్నా. ఓసారి కొన్ని కొన్ని పనులు జరుగుతాయి. నేను మలేషియా దేశం చూశాను, 2 కోట్ల జనాభా. మిమ్మల్ని కూడా అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు పంపించాను మలేషియాకి, సింగపూర్కి, థాయిలాండ్, సౌత్ కొరియా, 7 దేశాలు పంపించారు. ఇప్పుడు పంపిస్తే నేర్చుకోవాలి, నేను ఇండియా నుంచి అందరూ నేర్చుకున్నారు. అప్పుడు మేము నేర్చుకోవాలని పంపించాను. అప్పుడు పంపిస్తే అందరూ పోయి దేశం అపోజిషన్ వాళ్ళ రూమ్లోకి వచ్చి, సార్ ఎక్సలెంట్ సార్, మీ ఐడియా చాలా బాగున్నాయని చెప్పేవాళ్ళు. మీరు చెప్పింది సపోర్ట్ చేస్తామని చెప్పేవారు. అవసరం లేకపోతే సపోర్ట్ చేశారు. ఏమైనా అక్కడ చెప్పామంటే అది అక్కడ మీకు చెప్పాలి చెప్పారు సార్, మా పార్టీ.
So ఇందాక చూసిన వీడియోలో మన Visionary Chandrababu Naidu గారు ఏమని చెప్తా ఉన్నారంటే, స్టేట్ రోడ్ల పైన కూడా ఇప్పటి నుంచి టోల్ వసూలు చేస్తామని చెప్పినట్టు చెప్తా ఉన్నారు. రోడ్లన్నీ అధ్వానం అయిపోయినాయి, ఇప్పటి నుంచి స్టేట్ రోడ్ల మీద టోల్ గేట్లు పెట్టి వాళ్ళకే మెయింటెనెన్స్ ఇచ్చి రోడ్లు వేసేలాగా ప్లస్ టోల్ కలెక్ట్ చేసేలాగా ఇప్పటి నుంచి 2 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ చేస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏ అభివృద్ధి చెందిన దేశాల్లో అయితే అయినా, ఒక అమెరికా అయినా, కెనడా అయినా, లేకుంటే ఆస్ట్రేలియా అయినా, ఇట్లా ప్రతి చోట నేషనల్ హైవేలు కూడా టోల్స్ ఉంటాయి, టోల్ లేని రోడ్లు ఉంటాయి. టోల్ లేని రోడ్లు, టోల్ ఉన్న రోడ్లు సరిసమానంగా ఉంటాయి. సరే, అవంటే అభివృద్ధి చెందిన దేశాలు, మన దగ్గర పెద్దగా డబ్బులు లేవు అని అనుకున్నా కూడా సంపద సృష్టిస్తా సృష్టిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు ఆల్రెడీ ఒకసారి కరెంటు బాధలు చేసారు. కరెంటు బిల్లులు రేట్లు 5 ఏళ్ళు పెంచడని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి రాగానే దాదాపు 3 నెలల్లోనే కరెంటు బిల్లులు పెంచి ఇది గత ప్రభుత్వ పాపం అని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా రోడ్ల పైన టోళ్లు పెట్టి ఇది కూడా గత ప్రభుత్వం మెయింటైన్ చేయలేదు కాబట్టి మేము కూడా మెయింటైన్ చేయలేము, ఈ స్టేట్ రోడ్ టోల్స్ పెట్టి ఆ టోల్స్ డబ్బులు తీసుకొని రోడ్లు వేస్తామని చెప్తారు. ఇది ఎక్కడి దాకా పోవచ్చు అంటే ఇంకా ఫ్యూచర్లో రోడ్లు బాగున్నా రోడ్లు బాగాలేకపోయినా ఒకసారి గన టోల్ గేట్ పెడితే ఇంకా తీసేసే ముచ్చటే ఉండదు. అది కూడా అందరికీ టీడీపీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని మేపడానికి ఈ ఐడియా అనేలాగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఇంకా ఆ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎవరైతే ఎమ్మెల్యేలు ఈ టోల్లు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్తానే అందరూ చేతులు ఎత్తుతా ఉన్నారు. ఈ అసెంబ్లీ సెషన్ ఎలా అయిందంటే చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఒక ఎమ్మెల్యేకైనా ఇండిపెండెంట్ గా ఏదైనా డిసిషన్ చెప్పే ఏమన్నా ఉందా అంటే లేదనే కనిపిస్తా ఉంది. ఇంకొకటి, ఇది ఇలా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మనల్ని ప్రశ్నిస్తాడు, ఒకవేళ ఆపుతాడు అనుకుంటే ఆయనేమో ఇప్పుడు 5 ఏళ్ళు కాదు నెక్స్ట్ 10 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం ఉండాలా అని చెప్పి ఈ అనౌన్స్మెంట్ వచ్చిన నెక్స్ట్ రోజే ప్రకటించడం జరిగింది. అంతేగాని సంపద సృష్టించి రోడ్లు వేద్దామనే ముచ్చట్లేదు. సరే, 6 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఇంకో సంవత్సరంలో సంపద సృష్టించి దాని తర్వాత రోడ్లు వేయచ్చు కదా, లే ఇప్పుడే టోళ్ళు పెడదాం, టోళ్ళ నుంచి జనాల దగ్గర దోచుకుందాం, దోచుకున్నది ఆటోమేటిక్గా రోడ్లు వేద్దాము అనే సినారియోలో ఉంది. కానీ రోడ్లు వేసేది లాస్ట్ సినారియో ఇది, కానీ టోల్ గేట్లు పెట్టేది ముందు సినారియో ఇది. సో ఇది మాత్రం ఎక్కువగా టీడీపీకే బెడిసి కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఈ ఇష్యూతో ఏమొస్తుందంటే, ఇప్పుడు స్టేట్ రోడ్ల పైన టోళ్ళు పెట్టారనుకుంటే లారీలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, నిత్యావసర వస్తువులు అయితేనేమి కూరగాయలు అయితేనేమి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఒక టోల్కి 30 రూపాయలు 40 రూపాయలు కలెక్ట్ చేస్తే లారీకి ఆ 30-40 రూపాయలు వాడు ఖచ్చితంగా డబల్ రేట్తో ఆ నిత్యావసర వస్తువుల ధరలపైనే వేస్తాడు. అలానే కూరగాయలు కూడా ఇప్పుడు 30 ఉండేది 40 అయింది, 40 ఉండేది 50 అయింది. నిత్యావసర వస్తువులు కూడా 100 ఉండేది 120 అయింది, 120 ఉండేది 140 అయింది. సో ఇలా నిత్యావసర వస్తువులు కూడా భయంకరంగా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెరిగినా కూడా దానికి దీనికి లింక్ పెట్టి ఎవరు మాట్లాడరు కాబట్టి ఇదంతా మా Visionary Chandrababu నాయుడు గారి స్ఫూర్తితో చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఇది ఈ స్టేట్ టోల్ ట్యాక్స్లు కూడా 2-3 నెలల నుంచి హింట్లు ఇస్తా ఉన్నారు. ఈ టోల్లు పెడతాము, అప్పుడు రోడ్లు వేయచ్చు అనే సినారియోలో చెప్తా వస్తా ఉన్నారు. కానీ ఇంత తొందరగా తెస్తారనుకోలేదు. ఇంకొక 6 నెలల లోపల చేయగలుగుతారేమో అనుకున్నాను. ఇప్పుడు పైలట్ ప్రాజెక్టు 2 జిల్లాల్లో స్టార్ట్ చేసిండు. అది ఒకవేళ అట్టర్ ఫ్లాప్ అయినా కూడా ఇది 100% సక్సెస్ అయిందని మిగతా జిల్లాల్లో కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రతి రోడ్డుకి, అంటే ఎవడైనా మనిషి కార్ వేసుకుని లేకుంటే లారీలో బయటికి రోడ్డు మీదకి ఎక్కితే టోల్ దంచి కొట్టే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇదైతే టీడీపీకి బలమైన దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? ఈ స్టేట్ టోల్ ట్యాక్స్ పెట్టడం కరెక్టా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.